జై సేవాలాల్, జై సేవాలాల్. వర్ధిల్లాలి లంబాడీల ఐక్యత, లంబాడీల ఐక్యత. సేవాలాల్ మహారాజ్ కి. వర్ధిల్లాలి లంబాడీల ఐక్యత, వర్ధిల్లాలి లంబాడీల ఐక్యత, వర్ధిల్లాలి లంబాడీల ఐక్యత. బోలో సేవాలాల్ మహారాజ్ కి, సేవాలాల్ మహారాజ్ కి జై. సేవాలాల్, జై సేవాలాల్. వర్ధిల్లాలి లంబాడీల ఐక్యత, లంబాడీల ఐక్యత. చేర్చాలి ఎయిత్ షెడ్యూల్లో గోర్బోలి భాషను, చేర్చాలి ఎయిత్ షెడ్యూల్లో గోర్బోలి భాషను. ఖమ్మం జిల్లా కేంద్రంలోని బంజారా భవన్లో మేము నిర్వహిస్తున్నటువంటి ఈ పాత్రికేయుల సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, ఈనాడు ఖమ్మం జిల్లాలో లేదు తెలంగాణ రాష్ట్రంలో కాదు ఈ భారతదేశంలోనే లేదు ప్రపంచవ్యాప్తంగా బంజారా అనేటటువంటి లంబాడీలు మాట్లాడేటటువంటి భాష గోర్బోలి. ఆ గోర్బోలి భాష ఈ దేశంలో మాట్లాడినా ప్రపంచంలో ఏ దేశంలో మాట్లాడినా లంబాడీలు మాట్లాడేది ఒకే ఒక్క భాష, దానినే గోర్బోలి అంటాం. దాన్ని ఎయిత్ షెడ్యూల్లో చేర్చాలనేది మా డిమాండ్. ఈ ఖమ్మం జిల్లాలో ఉండబడినటువంటి ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్, లంబాడీ హక్కుల పోరాట సమితి, సేవాలాల్ సేన, గిరిజన సంఘం, గిరిజన సమాఖ్య, అనేక రకాల సంఘాలు, ఉద్యోగ సంఘాలు, టిఎస్టిటిఎఫ్, టిటిఎఫ్ టిఎస్, గిరిజనుల్ని ఏ పేరుతోని మేము పిలుచుకున్నా ఉండబడేటటువంటి జాతి ఐక్యత కోసం పనిచేస్తున్నటువంటి సామాజిక ఉద్యమ ఉద్యోగ సంఘాలందరం కలిసి ఈరోజు పెట్టేటటువంటి ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం లంబాడీలను ఎస్టీ జాబితా నుండి తీసేయాలని, లంబాడీలు దొడ్డిదారిన వచ్చినారని, లంబాడీలు అడ్డదారిన వచ్చినారని ఆడో ఒకటి ఏడో ఒకటి మోపై వాళ్ళ నోటికొచ్చినటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళని ఏదైనా పరిస పౌతజాలంతో మాట్లాడదామా? వాళ్ళు మా సోదరులే, సాటి మిత్రులు, ఆదివాసీ బిడ్డలు. అటువంటి వాళ్ళని మాతోని వాళ్ళని అనిపించాలనేటటువంటి కుట్ర జరుగుతూ ఉన్నది. దీన్ని వేరే శక్తులు ప్రేరేపిస్తూ ఉన్నాయి. దానికి వ్యతిరేకంగా లంబాడీలు ఏ అడ్డదారినా ఏ దొడ్డదారినా రాలా. సక్రమమైనటువంటి మార్గంలో అమెండ్మెంట్ ఆర్డర్తోని పార్లమెంటు చట్టంతోని షెడ్యూల్ ట్రైబ్స్లోకి చేర్చబడ్డటువంటి లంబాడీల మీద కావాలని చెప్పనేటటువంటి కుట్రపూరితమైనటువంటి మాటలు మాట్లాడిస్తూ ఉన్నారు. మొన్న గత కొద్ది సంవత్సరాల క్రితం చూస్తే ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరిగింది. రెండు తెగల మధ్యన వైషమ్యాన్ని సృష్టించి అనేక రకాల ఇబ్బందులకు గురి చేస్తే ఇలా మనుషుల్ని మనుషులు చంపుకునేటటువంటి పరిస్థితికి వెళ్ళింది. మనుషులు చచ్చిపోయినారు, ఆస్తులు నాశనమైనాయి, పంటలు నాశనమైనాయి, అనేక రకాల ఇబ్బందులకు గురైన. ఆ తర్వాత లంబాడీల పోరు గర్జన, సింహ గర్జన సరూర్ నగర్ నిండిపోయింది. లక్షలాది మంది బంజారా బిడ్డలు ఇలా గలమెత్తినారు, సరూర్ నగర్ స్టేడియం నిండిపోయింది. ఆ తర్వాత మళ్ళా ఇప్పుడు వచ్చినటువంటి పాలకవర్గం ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నదో, ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు స్వయానా రేవంత్ రెడ్డి గారు లంబాడీలంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే లంబాడీలు, ఇందిరమ్మని మేము లంబాడీల్లో చూసుకుంటామని చెప్పని చెప్పాడు. మేము ఆనందపడ్డాం, గర్వపడ్డాం, కాంగ్రెస్ మాదేనని భావించినాం, గత పాలకుల్ని విస్మరించినాం, నీ మాటలు నమ్మినాం, నిన్ను గద్దెనెక్కించినాం. నువ్వు గద్దెనెక్కినాక నీ అల్లుడి కోసం, నీ అన్న కోసం, వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడడం కోసం లగచర్ల మూడు వందల డెబ్బై ఎకరాల లంబాడీల భూముల్ని ఫార్మాస్యూటికల్ కంపెనీలతో ఆక్రమిస్తూ ఉంటే అడ్డుకున్నాం. అయ్యా లంబాడీలం, అరే అన్నంక దొర అనేవాళ్ళం, మా భూముల్ని తీసుకుంటారా, ఈ పంటలు పండేటటువంటి భూములు అని చెప్పని దండం పెట్టినాం. విల్ల తిరుగుబాటు చేసినాం. లగచర్ల లడాయి సృష్టించిన తర్వాత లంబాడీల భూముల్ని లంబాడీలకు దక్కేటటువంటి విధంగా ఆగింది. ఆ దెబ్బతోని రేవంత్ రెడ్డి గారు లంబాడీల మీద నిలువెత్తు విషాన్ని పెట్టుకున్నాడు కడుపులా. దాంతోనే వాళ్ళ మంత్రివర్గం విస్తరణలో లంబాడీలకు మంత్రి పదవి ఇయ్యల. మేమేంటో తెలియని, మా ఆహారం తెలియని, మా ఆహార్యం తెలవని, మా వేషం, మా కట్టు, మా బొట్టు, మా సంస్కృతి, మా సాంప్రదాయాలు, మా ఆచార వ్యవహారాలు తెలియనటువంటి వ్యక్తులకు గిరిజన మంత్రి ఇస్తావు. వాళ్ళకి ఏం తెలుస్తుంది? వాళ్ళు ఏం చేస్తారు? మా గురించి మాట్లాడేటటువంటి వాడు లేడు. పోనీ మా వర్గం నుంచి, మా సామాజిక వర్గం నుంచి గెలిచినటువంటి మా బంధువులు, మా మిత్రులైనటువంటి మా లంబాడా ఎమ్మెల్యేల దగ్గర చెప్పుకుందామంటే ఇక ఏమని పోల్చాలనో మాకు అర్థం కావట్లేదు. కానీ నువ్వు సైగ చేస్తే తప్ప వాళ్ళు మాట్లాడే పరిస్థితులు లేరు, అరిసే పరిస్థితులు లేరు, మురిగే పరిస్థితులు లేరు. మేము ఎవరికి చెప్పుకోవాలా? లంబాడీలను ఎస్టీ జాబితా నుండి తీసేయాలని చెప్పని భద్రాచలం ఎమ్మెల్యే తెలివిలేని తెల్లం వెంకట్రావు నీ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నాక నువ్వు చెప్పినట్టుగా విని లంబాడీల మీద సుప్రీంకోర్టులో పిటిషన్ వేస్తాడు. ఇవాళ సుప్రీంకోర్టులో పిటిషను వేయాలంటే, దాన్ని మాట్లాడాలంటే, దాన్ని వాదించాలంటే లక్షల్లో కోట్లల్లో ఖర్చు అవుతూ ఉంటుంది. ఎవరు అనుకుంటే నడిపిస్తున్నారో మాకు తెలవదా? మిమ్మల్ని గద్దెనెక్కించిన లంబాడీలకు మిమ్మల్ని గద్దె దింపడం తెలవదా? రెండు తెగల మధ్యన అన్నదమ్ముల్లాగా ఉండేటటువంటి రెండు తెగల మధ్యన వైషమ్యాన్ని సృష్టించి మారణ హోమానికి దారి తీస్తున్నది ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం. మేము మాట్లాడుతున్నాం కదా, రిజర్వేషన్ శాతం పెంచాలా, మేమెంతమందిమో మాకంత వాటా, జనాభా తమాషా ప్రకారం ఎవరి వాటా వాళ్ళకిస్తే మాకేం కడుపుమంట? మేము ఎవరిది గుంజుకొని తినట్లేదే.
ఇయ్యండి, ఎవడి వాటా వాడికి ఇయ్యండి. దానికోసం మారణ హోమం ఎందుకు? వాడిని తీయాలా వీడిని పెట్టాలంటే ఆషామాషిగా చట్టం చేయాలి కదా కేంద్రంలో. చట్టాలు చేసే దగ్గర నా వాటా ఏది? శాసనాలు అమలుపరిచే దగ్గర నా వాటా ఏది? ఎక్కడ ఏమి ఇయ్యకుండా దూరంగా పెట్టి ఓటు బ్యాంకుగా లంబాడీలని ఉపయోగించుకొని, ఓటు బ్యాంకుగా బడుగు బలహీన వర్గాలను ఉపయోగించుకొని ఇవాళ తెగల మధ్యన వైషమ్యాన్ని సృష్టించి మారణహోమానికి దారితీసి ఏం సాధించాలని చెప్పని చూస్తా ఉన్నారు. మాట్లాడితే పరుగులు పెడతారు ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి. ఢిల్లీ నుంచి ఒక ముల్య ఒక రూపాయి మూట ఏమైనా తీసుకొచ్చినావా? మా సప్లా నిధులు మొత్తం వాడుకున్నావు కదా, ఇంకా మా మధ్యన ఈ వైషమ్యాన్ని పెట్టడం ఎందుకు? ఒక నాయకుడు ఢిల్లీ జంతర్ మంతర్ దగ్గరికి విమానాలు బుక్ చేస్తారు, లంబడోళ్ళని తీసేయాలని కోయలను తీసుకొని. రకరకాల కుట్రలు కుతంత్రాలు ఎన్ని వేసినా ఎన్ని చేసినా ఖచ్చితంగా లంబాడీల మందరం సంఘటితమవుతాం. ఇవాళ మిమ్మల్ని బొందబెట్టే దాంట్లో మేము అనేక రాజకీయ పార్టీల్లో ఉండొచ్చు, మేము కాంగ్రెస్ పార్టీలో కూడా ఉన్నాం, మేము ప్రతిపక్ష పార్టీల్లో ఉన్నాం. ఈ దేశంలో ఎన్ని రాజకీయ పార్టీలు ఉంటే అన్ని రాజకీయ పార్టీల్లో మా బడుగు బలహీన వర్గాలు ఉన్నారు. మా ప్రతినిధులు మాట్లాడలేరు, మీరు మాట్లాడనీయట్లేరు. మీ పార్టీలో మేము ఉన్నామంటే అద్దెంట్లో ఉన్నట్టే లెక్క. నీ కోపం వచ్చినా మేమే పోవాలా, మా కోపం వచ్చినా మేమే పోవాలా. వెన్నుముక లేని మనుషుల్ని చేసినారు మమ్మల్ని. మా నిర్ణయాలు మేము తీసుకునే లేని పరిస్థితుల. రాజ్యాంగం కల్పించినటువంటి ఆ మాత్రం హక్కే లేకుంటే మా రిజర్వేషన్ స్థానాల్లో కనీసం సరే నీకు గులాంగిరి చేసేటోడైనా అక్కడి నుంచి గెలవాలంటే వాడు బహుజనుడై ఉండాలిగా. ఆ మాత్రం స్వేచ్ఛను కూడా మాకు ఇవ్వకుండా ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రాన్ని రావణ కాష్టం చేద్దామని రెండు తెగల మధ్యన అగ్గి సృష్టించి ఒకరినొకరు కొట్టుకుంటా ఉంటే చంపుకుంటా ఉంటే మేము మాట్లాడుతున్నాం కదా. రిజర్వేషన్ శాతమే కాదు, అమాయకపు ఆదివాసీ బిడ్డల్ని నక్సలైట్ల పేర్లతో చంపుతా ఉంటే కూడా బహుజన బిడ్డలు ఆదివాసీ బిడ్డల్ని చంపొద్దు, ఆపరేషన్ కగారిని నిలిపేయాలని చెప్పని మేము అందరమే కదా ఉన్న అన్ని సంఘాలను రోడ్డెక్కినాం. నోరుండి మాట్లాడలేని ప్రతి ఒక్కడు ద్రోహం చేసినోడే అవుతాడు. ఆ ప్రాణాలని కాపాడాలని చెప్పని మా ఆదివాసీ బిడ్డల్ని కాపాడుకునే ప్రయత్నం మేము చేయలేదా? రిజర్వేషన్ శాతం వాటా వస్తే రిజర్వేషన్ శాతం పెంచాలి, జనాభా జనాభా ప్రకారం పెరగాలి కాబట్టి జనాభా ఎక్కువ ఉన్నది, నలభై యాభై లక్షల పాపులేషన్ ఉన్నది. నువ్వు ఇస్తానన్న పన్నెండు శాతం రిజర్వేషన్కి దిక్కే లేదు. నువ్వు రిజర్వేషన్ ఇవ్వకుండానే మా మధ్యన కొట్లాట పెడుతున్నావు. రిజర్వేషన్ వచ్చినాక ఎవడు వాటా వాడు పంచుకుంటాం, ఒకరితో ఒకటి ఏం తినట్లేదు. ఒకటి మాత్రం స్పష్టం చేస్తా ఉన్నాం, నిజంగా గనుక ఆదివాసీల మీద రెచ్చగొట్టే వాళ్ళకి ప్రేమే ఉంటే ఉద్యోగాలు ఎవడు లంబడోడు కొట్టుకొని పోవట్లే. ఇక్కడ ముందు చదువుకోవాలి, చదువు ద్వారానే ఉద్యోగం ఉపాధి దొరుకుతుంది. నువ్వు చదివే లేకుండా నీ పోస్టులన్నీ అట్లా బ్యాక్లాగ్ అవుతుంటే చదువుకున్నోడు వస్తాడు, కొట్టుకొని పోతాడు.
అట్లా ఒకటి రెండు జరుగుంటే దాన్ని దృష్టిలో పెట్టుకొని లంబాడీలు ఆర్థికంగా ఎదిగారు, లంబాడీలు సామాజికంగా ఎదిగారు, లంబాడీలు రాజకీయంగా ఎదిగారు. ఎక్కడ ఎదిగినాం రాజకీయంగా? లంబాడోళ్ళని ఎస్టీ జాబితా నుండి తీసేయాలనంటే మాకున్నటువంటి మా ఎమ్మెల్యేలు వాళ్ళు మనుషులో లేకపోతే రేవంత్ రెడ్డి అనుచరులో మాకు తెలియదు, కానీ ఒక్కడు నోరు మీద పట్టలే, ఒక్కడు మాట్లాడట్లే. లంబాడీలకు మంత్రి పదవి ఇవ్వాలి, ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికైనా వస్తుందా మంత్రి పదవి? నీ పార్టీలో గెలిచిన లంబాడికే కదా మేము ఏమంటున్నాం. మీకోసం మాట్లాడితే కూడా నోరుండి మాట్లాడినటువంటి మూగవాళ్ళు అయిపోయినారు మీరు. ఇంత దుర్భరమైనటువంటి పరిస్థితిని తట్టుకోలేక ఇక సహించం, ఇక తట్టుకోం, మడమ తిప్పం, వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు. ఎవరైతే పరుష పదజాలంతో మమ్మల్ని రెచ్చగొడతా ఉన్నారో మేము ఇంతకాలం సహించడం. సహనానికి కూడా ఓపిక కూడా ఒక హద్దు ఉంటుంది. అరే అంటే ఒరే అనేటటువంటి పద్ధతుల్లో మమ్మల్ని తీసుకొస్తా ఉన్నారు. అన్నదమ్ములైనటువంటి తెగల మధ్యన వైషమ్యాలు సృష్టిస్తా ఉన్నారు. మమ్మల్ని ఏం చేయదలుచుకున్నారో, మేము ఏం చేయాలని మీరు కోరుకుంటున్నారో, అంతిమంగా మమ్మల్ని ఎట్లా అణగదొక్కాలని చెప్పని మీరు చూస్తున్నారు. ఇలా దేశంలో రాష్ట్రంలో ఉండేటటువంటి బుద్ధిజీవులు ప్రజానీకం చూస్తా ఉన్నారు, ఇలా గమనిస్తా ఉన్నారు. నీ రాజ్యం వచ్చినాక ఎరువుల కోసమే చెప్పుల లైన్లు కట్టే పరిస్థితుల ఒక ఎకరాకు ఎరువు అందించలేని ముఖ్యమంత్రి నా మేము ఎన్నుకున్నదని సిగ్గుపడేటటువంటి పరిస్థితులు ఉన్నాం. ఒక్క రూపాయి తీయకుండా, అభివృద్ధి లేకుండా నామమాత్రపు పనులు చేసుకుంటూ ప్రతిపక్ష రాజకీయ పార్టీల మీద నిందలు నిందారోపణలు చేస్తూ, గిరిజన తెగల మధ్యన వైషమ్యాన్ని సృష్టిస్తూ, ఇందిరమ్మ ఇళ్ళు ఇస్తామని చెప్పని ఉన్న ఇళ్లను కూలగొట్టుకునేటట్టుగా ప్రజల్ని చేస్తూ, హైడ్రా పేరుతోని కట్టుకున్న ఇళ్లను కూలదోసి నడి రోడ్డు మీద పిల్ల జల్ల గొడ్డు గోదను ఉంచినటువంటి మీకు ఈ ప్రజల పాపం, ప్రజల ఉసురు తగలక మానదు. మా తెగల మధ్యన వైషమ్యాలు సృష్టించకండి. ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క గిరిజన సంఘ నాయకులందరికీ మనం ఒకటే చెప్తా ఉన్నాం, అవసరమైతే చలో అసెంబ్లీ, ఇప్పుడు అసెంబ్లీ నడుస్తా ఉన్నది, నీ అసెంబ్లీని దిగ్బంధిస్తాం, నీ అసెంబ్లీని ముట్టడిస్తాం, నీ గాంధీ భవన్ ముట్టడిస్తాం, నీ ఇంటిని ముట్టడిస్తాం. మమ్మల్ని ఇంత గోసపుచ్చుకుంటున్నటువంటి ముఖ్యమంత్రి గారు, నీకు ఇది సబబు కాదు, న్యాయం కాదు. దయచేసి ఆలోచన చేయండి. నువ్వు చెప్తే ఆ కేసు వెనక్కి రాదా, అది వెనక్కి వస్తుందా రాదా, ఆడిస్తున్న డ్రామా నువ్వు కాబట్టి ఇలా నీకే తెలవాలా. గుంపు మేస్త్రి అని చెప్పినావు, ఇప్పుడు గారడీ మాస్టర్ అవుతున్నావు, ఆట ఆడిస్తున్నావు రింగులో పెట్టి. ఇవాళ కోయ సోదరుల్ని నీ రింగులో పెట్టుకొని ఆట ఆడిస్తున్నావు. ఢిల్లీ హైదరాబాద్ ఢిల్లీ హైదరాబాద్ తిప్పుతా ఉన్నావు. ఖచ్చితంగా మేము రాజకీయంగా ఎదుర్కొంటాం, చట్టపరంగా ఎదుర్కొంటాం. లంబాడీలను తీయాలంటే మీ తాత జేజమ్మలు ఎవడు ఎదురొచ్చినా కూడా ఇది జరిగే పని కాదు. ఖచ్చితంగా మేము ఐక్యతతోని ఈ రాజకీయ పాలకీయ పాలక పక్షాలకు బుద్ధి చెప్తాం. గిరిజనులందరం ఒకటైతాం, బహుజన వర్గాల్ని కలుపుకొని పోతాం. ఇవాళ ముప్పై మూడు తెగల బిడ్డలు మా బిడ్డలే అంటే అనేటటువంటి ఆత్మీయ సంఘీభావంతో ముందుకు కదిలేటటువంటి వాళ్ళం. లంబాడి బిడ్డరా అంటే బంగారు ముద్దరా అనేటటువంటి నానుడిని నిజం చేస్తాం, అందరినీ కలుపుకొని పోతాం. మమ్మల్ని తీయటం మీ తరం కాదు, మీ జేజమ్మ తరం కాదని చెప్పని తెలియజేస్తూ బంజారాల ఐక్యత వర్ధిల్లేటటువంటి విధంగా పనిచేస్తామని చెప్పని తెలియజేస్తా ఉన్నాం. జై సేవాలాల్, జై జై సేవాలాల్.
Audio Jungle.